హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. మీరు పైన ఫోటో చూస్తున్నారు కదా, అది మన కొత్తవలస మండలంలో గిరిజాల జంక్షన్ వద్ద ముగ్గురు మైనర్ పిల్లలు స్కూటీ మీద చూడండి ఎలా వెళ్తున్నారో. ఆ పక్కనే స్పీడ్ బ్రేకర్ ఉంది. దాన్ని తప్పించి కానీ పడిపోతే దాని తర్వాత ప్రమాదం ఏ విధంగా ఉండబోతుంది. అసలు తల్లిదండ్రులు పిల్లలకి బండి ఇచ్చి ఇలా పంపడం వల్ల మీరే కోరుండి ప్రమాదం తెచ్చుకొని పిల్లలు కోల్పోయే వాళ్ళు అవుతారు. ఇదే విషయం తెలుసుకున్న సిఐ షణ్ముఖరావు వెంటనే ఆ పిల్లల యొక్క తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి, ఈ టైంలో మీరు 18 ఏజ్ వచ్చేంత వరకు కూడా ఎటువంటి బండి తీయకూడదు, మేజర్ అవ్వాలి, అది కూడా లైసెన్స్ వచ్చిన తర్వాత మీరు బండి తీయాలి, అదేవిధంగా చదువుకోవాల్సిన వయసులో చదువుకోవాలి, ఇలాంటి పనులు చేయకూడదు, త్రిబుల్ రైడింగ్ అయినా ఇలాంటివి చేయడం వల్ల పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అవుతున్నాయి అనేసి ఈ విషయం మీద పిల్లలకి అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా అవగాహన ఇచ్చి, వాళ్ళు మరోసారి ఇలాంటివి చేస్తే చర్యలు కూడా తీసుకుంటామని తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే మైనర్ పిల్లలకి బళ్ళు ఇవ్వకండి అని సిఐ షణ్ముఖరావు FTP news ముఖంగా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి FTP news. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.